ఇండియా ఇవాళ 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటుంది. ఈ సందర్భంగా భారతదేశం ఈ 79 ఏళ్లలో సాధించిన ప్రధానమైన విజయాలు ఒక 4, అలాగే భారతదేశానికి సంబంధించి ఈ 79వ స్వాతంత్ర దినోత్సవం రోజున నాకు నచ్చినటువంటి కొన్ని విషయాలు, ఏ విషయాల్లోనైతే ఇండియా కొంచెం డెవలప్ అయితే, ఇంప్రూవ్ అయితే బాగుంటుంది అని నేను అనుకుంటున్నానో ఆ విషయాలు మాట్లాడతాను. ముందుగా చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, ఇండియా గురించి స్వాతంత్రం వచ్చిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు నిరాఘాటంగా దేశంలో ప్రజాస్వామ్యం పరిఢవిల్లడం, ఎన్ని లోపాలున్నా ఎన్ని ఇబ్బందులున్నా 1947 నుంచి ఈనాటి వరకు దేశంలో ఎన్నికలు జరుగుతూ వస్తున్నాయి. అందులో చాలాసార్లు అధికారంలో ఉన్న పార్టీలు ఓడిపోతున్నాయి, ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు గెలుస్తున్నాయి. ఇంత పెద్ద దేశం, లార్జెస్ట్ డెమోక్రసీ అంటారు కదా ప్రపంచంలో, 140 కోట్ల మంది ఉన్న దేశం ఒక ప్రజాస్వామ్య దేశంగా కొనసాగడం అనేది మామూలు విషయం కాదు. అందులోనూ ఇంత పేద దేశం. దీని మీద ఒక అమెరికన్ సోషియాలజిస్టు, ప్రస్తుతం ఆస్ట్రేలియాలో పనిచేస్తున్నాడు సిడ్నీ యూనివర్సిటీలో, ఆయన ఈ మధ్యన ఒక బుక్ రాశాడు, ధర్మా డెమోక్రసీ అని. ప్రధానంగా ఆయన చెప్పే విషయం ఏంటంటే, ఇంత పేద దేశం అయి ఉండి ఈ విధంగా నిరాఘాటంగా ప్రజాస్వామ్య దేశంగా కొనసాగినటువంటి దేశం భారతదేశం ఒకటే. సో ఆ రకంగా డెమోక్రసీ అనేది ఈ దేశంలో నిలదొక్కుకోవడం ఈ 79 ఏళ్లలో ఒక పెద్ద అచీవ్మెంట్ కింద భావించాలి. ఎవరిని చెప్పినా కూడా మన దేశంలో ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఉంది, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ అనేది అందరికీ ఉన్నది. మనం అనేక రకాల విమర్శలు చేసిన ప్రభుత్వాల మీద, మన ప్రభుత్వాల మీద మనం స్వేచ్ఛగా మన అభిప్రాయాలను వ్యక్తం చేసేటువంటి అధికారం ఉన్నది. ఏవో కొన్ని ఘటనలు జరగలేదా, ఎమర్జెన్సీలో చాలామంది జైల్లో పెట్టలేదా, ఇప్పుడు కూడా చాలా రాష్ట్రాల్లో లేక కేంద్ర ప్రభుత్వ స్థాయిలో వాళ్ళకి ఇష్టం లేని వాళ్ళ మీద కేసులు పెట్టి జైలుకు పంపించడం లేదా అంటే, ఇంత పెద్ద దేశంలో 140 కోట్ల మంది ఉన్నటువంటి దేశంలో ఆ విధంగా ఏవైతే జరుగుతున్నాయో ఉల్లంఘనలు అవి చాలా తక్కువ. ఆ విషయాన్ని గ్రహించాలి మనం. చాలా దేశాలు ఇవాళ చాలా అభివృద్ధి చెందిన దేశాలని చెప్పుకునే వాళ్ళు కూడా రిలీజియాసిటీ వైపు మొగ్గు చూపుతున్నాయి, మతతత్వం వైపు. ఈవెన్ అమెరికా కూడా దానికి ఏమీ మినహాయింపు కాదు.
అటువంటి నేపథ్యంలో ఇంత పెద్ద దేశం అయి ఉండి ఇన్ని రకాల మతాలు, ఇన్ని రకాల నమ్మకాలు, విశ్వాసాలు ఉన్నటువంటి భారతదేశం ఇప్పటికీ కూడా సెక్యులర్ దేశంగా కొనసాగుతోంది. సెక్యులర్ దేశంగా కొనసాగడం అంటే ఏంటి? ఏ మత విశ్వాసాన్నైనా నమ్ముకొని జీవించవచ్చు ఇక్కడ. కాబట్టి ఇది కూడా ఒక గొప్ప అచీవ్మెంట్. ఇక చివరిగా అభివృద్ధి. భారతదేశం 40 ఏళ్ల స్వాతంత్రం వచ్చినప్పుడు అత్యంత పేద దేశం. అసలు పేదరికానికి మరో పేరు భారతదేశం అంటే. మరి ఈ 79 ఏళ్లలో ఎంత అభివృద్ధి సాధించాము అనేది వెనక్కి తిరిగి చూసుకుంటే నిజంగా మనల్ని మనం అభినందించుకోవచ్చు. ఇవాళ ప్రపంచంలోనే భారతదేశ ఆర్థిక వ్యవస్థ నాలుగో అతిపెద్ద వ్యవస్థగా ఉంది. అమెరికా, చైనా, జర్మనీ తర్వాత మనదే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ. చైనా చాలా అభివృద్ధి సాధించింది, కానీ చైనాలో నియంతృత్వ వ్యవస్థ ఉంది. ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటే ఎదురు చెప్పడానికి వీల్లేదు. భారతదేశంలో అట్లా కాదు. ఒక చిన్న రోడ్డు వేయాలన్నా కూడా ఎన్నో సమస్యలు, జనం కోర్టులకు వెళ్తారు, ఆందోళన చేస్తారు. ఈ విధంగా కొన్ని హక్కులు ఉన్నాయి ప్రజలకి. అందువల్ల అభివృద్ధి కొంచెం నెమ్మదిగానే ఉంటుంది. అయినప్పటికీ ఈ 79 ఏళ్లలో భారతదేశం నాలుగవ అతిపెద్ద ప్రజాస్వామిక అభివృద్ధి చెందిన దేశంగా ఉంది. సో అది కూడా చాలా గొప్ప విషయం. ఇక భారతదేశానికి సంబంధించి నాకు నచ్చని విషయాలు, మనల్ని చూసి ఎగతాళి చేసేటువంటి అంశాలు కొన్ని ఉన్నాయి. అందులో మొదటిది శానిటేషన్, హైజీన్. మీరు ప్రపంచంలో ఏ దేశానికన్నా వెళ్ళండి, అభివృద్ధి చెందిన దేశాలైతే అసలు చెప్పడానికి వీలు లేదు, ఎక్కడికి వెళ్ళినా కూడా తీర్చిదిద్దినట్టుగా ఉంటాయి అన్నీ. శుభ్రత విషయంలో పబ్లిక్ ప్లేసెస్ కానివ్వండి, ప్రభుత్వ ఆఫీసులు కానివ్వండి, ఈవెన్ ప్రైవేట్ ఏరియాస్ కానివ్వండి, చాలా శుభ్రంగా ఉంటాయి. అక్కడ ఆహారం విషయంలో కూడా చాలా హైజీన్ పాటిస్తారు. చివరికి చాలా ఆసియా దేశాలు కూడా, మీరు మలేషియా, సింగపూర్, ఇండోనేషియా ఇట్లాంటి దేశాలు తీసుకున్నా కూడా ఆ విషయంలో వాళ్ళు మనకంటే చాలా ముందున్నారు. మనకి ఇప్పటికీ ఈ విషయంలో చాలా డిసిప్లిన్ తక్కువ. మన పబ్లిక్ ఏరియాస్ చాలా డర్టీగా ఉంటాయి. విదేశీ టూరిస్టులు మన దేశానికి వస్తే మొదట వాళ్ళు షాకుకు గురయ్యేది చుట్టూ ఉండేటువంటి చెత్తా చెదారాన్ని చూసి, కుక్కలు, గోవులు ఇట్లాంటివన్నీ కూడా రోడ్ల మట్టి తిరగడం చూసి. ఆ విషయంలో భారతదేశం చేయాల్సింది చాలా ఉంది అనేది నా అభిప్రాయం. రెండవది పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చరు, అలాగే పబ్లిక్ ఫెసిలిటీస్.
అన్ని నాగరిక దేశాల్లో, అభివృద్ధి చెందిన దేశాల్లో లేక అభివృద్ధి చెందుతున్న దేశాల్లో జనరల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా బాగుంటుంది. అంటే రోడ్లు, ట్రాన్స్పోర్టు, పార్కులు, స్కూళ్ళు ఇట్లాంటివన్నీ. మన దేశంలో పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది చాలా లిమిటెడ్. పబ్లిక్ ఫెసిలిటీస్ అనేవి ఇంకా లిమిటెడ్. అసలు మన దగ్గర రోడ్డు మీద నడిచి వెళ్ళడానికి కూడా అవకాశం లేదు, ఎందుకంటే ఫుట్పాత్లు ఉండవు. మీరు ఏ అభివృద్ధి చెందిన దేశానికైనా వెళ్ళండి, ఎంత చిన్న దేశమైనా సరే యూరోప్లో రోడ్డు కంటే కూడా ఫుట్పాత్ పెద్దదిగా ఉంటుంది. అంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్కి వాళ్ళు ఇచ్చేటువంటి ప్రాధాన్యత అది. మన దేశంలో ఎంత డబ్బున్నా సరే, ఎవరికైనా ఎంత పెద్ద కారు కొనుక్కున్నా, ఎంత పెద్ద బంగ్లాలో ఉన్నా బయటకు వస్తే వాళ్ళ జీవితం నరకప్రాయం. ఎందుకంటే మన పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా ఆ విధంగా కొల్లాప్స్ అయిపోయింది. అసలు మనం పెద్దగా నిర్మించలేదు, ఆ ఉన్నది కూడా క్లాగ్ అయిపోయింది. సో ఆ విషయం మీద ఇప్పటికైనా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఇక పర్ క్యాపిటా ఇన్కమ్, మనం నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలోనే ఇవాళ అని చెప్పాను. అది వినటానికి బాగానే ఉంది, కానీ పర్ క్యాపిటా ఇన్కమ్ అంటే తలసరి ఆదాయం. దేశం మొత్తంగా చూసినప్పుడు మన దేశం ఉత్పత్తి చేసేటువంటి గూడ్స్ అండ్ సర్వీసెస్ ఉంటాయి. వాటిని అమెరికాతోటి, చైనాతోటి, జర్మనీతోటి కంపేర్ చేస్తే మనం నాలుగో స్థానంలో ఉన్నాం. కానీ మన జనాభా 140 కోట్లు, 140 కోట్ల మంది తయారు చేసేది ఇంత, 30 కోట్ల మందే ఉన్నటువంటి అమెరికా తయారు చేసేది ఇంత, అది తేడా. సో మనం అమెరికా కంటే మన జనాభా దాదాపుగా 5 రెట్లు ఎక్కువ కాబట్టి మన గూడ్స్ అండ్ సర్వీసెస్ కూడా ఆ స్థాయిలో ఉండాలి. ఉంటే అప్పుడు పర్ క్యాపిటా ఇన్కమ్ కూడా పెరుగుతుంది, తలసరి ఆదాయం కూడా. ఇవాళ మన తలసరి ఆదాయం ఎంత అంటే ఏడాదికి $2,400 అని చెప్తున్నారు. అంటే 2.5 లక్షలు అట్లా ఉంది అంతే ఏడాదికి. చైనాతో మనం కంపీట్ చేస్తున్నాం కదా, చైనాలో ఎంత ఉన్నది? $13,000 ఉంది. అంటే 10 లక్షలకు పైగా ఉంది వాళ్ళది. ఏడాదికి ప్రతి ఒక్క వ్యక్తికి చైనాలో ఇవాళ తలసరి ఆదాయం అంటే సగటున 10 లక్షల రూపాయలు. అదే ఇండియాలోకి వచ్చేసరికి 2.5 లక్షల రూపాయలు. అమెరికా లాంటి చోట్లయితే ఏడాదికి $80,000 పైగా ఉంది. తలసరి ఆదాయం పెరగకుండా ఇంతమంది పేదరికంలోనే కంటిన్యూ అవుతుంటే, ఏదో కొద్దిమంది రిచ్ ఉన్నారు మన దగ్గర, బిలియనీర్లు ఉన్నారు, మిలియనీర్లు ఉన్నారు, కొద్దిమందే. ఈ 140 కోట్లలో 1 కోటి మంది ఉంటారేమో. మిగతా వాళ్ళంతా కూడా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి, ఇంకా పేదరికంలో ఉన్నారు. తలసరి ఆదాయం పెరగకపోతే జీవన ప్రమాణాలు పెరగవు. సో ఈ 4 అంశాల మీద ప్రభుత్వాలు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది.